Hi hello guys, welcome to KDP Prasad guys. ఇప్పుడు చూసారు కదా, మేము ఇంద్రకీలాద్రి పక్క నుంచి అయితే మాత్రం రథాన్ని అయితే నడుపుతున్నాం అనమాట. శనిదేవుడి యొక్క రథాన్ని అయితే మాత్రం నడుపుతుంటూ రోడ్డు మీద అయితే మాత్రం అందరికీ దర్శనం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఎందుకు చేస్తున్నామంటే టెంపుల్ని అయితే కట్టడం అయితే జరుగుతుంది అనమాట. మాకు సంబంధించినటువంటి సార్లు అయితే ఒక శనిదేవుని విగ్రహాన్ని అయితే ప్రతిష్టాపించి అక్కడైతే టెంపుల్ని అయితే డెవలప్ అయితే చేయడం అయితే జరుగుతుంది. విజయవాడ దగ్గర అయితే మాత్రం మీరు చూసుకోవచ్చు. మొత్తం అయితే వీడియోలు చూడవచ్చు, చాలా అయితే బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ చేయండి. కోలాహలాలతో మేళతాళాలతో అయితే మాత్రం గణనీయంగా అయితే మాత్రం రోడ్డు మీద అయితే మాత్రం మేమైతే ఇప్పుడైతే రథాన్ని అయితే నడుపుకుంటూ అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే వన్ టౌన్ దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. మార్కెట్ దగ్గర అయితే మాత్రం చూసుకుంటూ చాలామంది ఎండల్లో కూడా చాలా ఉత్సాహంగా అయితే మాత్రం నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. మా సార్లు అనమాట వీళ్ళే పచ్చి అంటే నార్మల్గా ఆ కంపెనీ పెట్టినటువంటి పార్ట్నర్స్ వీళ్ళైతే మాత్రం చూసుకుంటే చాలామంది అయితే మాత్రం స్టాఫ్స్ అయితే రావడం జరిగింది. మాలో ఉన్న స్టాఫ్స్ కూడా దీంట్లో అయితే కలవడం అయితే జరిగింది అనమాట. బయట నుంచి కూడా రావడం అయితే జరిగింది. చాలా మంది వస్త్రలత దగ్గర అయితే మాత్రం మేమైతే ప్రజెంట్ అయితే ఆగాం.
ఇదంతా
అక్కడి నుంచి అయితే మాత్రం కొద్దిసేపు అయితే అక్కడ కోలాహలాలు అయితే చేసి తర్వాత నుంచి ఇంకో ప్లేస్కి అయితే బయలుదేరుతుంటూ నడుచుకుంటూ అలా వెళ్తున్నాం అనమాట. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క ప్లేస్ దగ్గర కాసేపు అయితే ఆపి ఇక చూసుకుంటే మాత్రం తోటలో మాత్రం రథం అయితే మాత్రం ఒక సూపర్గా అయితే మాత్రం డెకరేషన్ అయితే చేశారు. చూసారు కదా, ఒక్కొక్క బిల్డింగ్ కింద అయితే మాత్రం గోలీ సిల్క్ అయితే అన్నమాట. చాలా అయితే బాగుంటుంది. ఈ కోలాహలాలు అయితే మాత్రం చూసుకుంటే వీక్షంగా అంటే మనకు రెండు కళ్ళు సరిపోవు, ఆ రకంగా అయితే మాత్రం చేయడం అయితే జరిగింది. ఇంకా మీకైతే మాత్రం నేను ఇంకా వివరంగా చూపిద్దాం అనుకుని కెమెరాగా అయితే మాత్రం ప్రతి ఒక్క దాన్ని షూటింగ్ అయితే చేస్తూ మీకైతే చూపిస్తున్నాను అనమాట. మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ అయితే చేసి మాకైతే సపోర్ట్ అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video మొత్తం ఫుల్గా చూసిన వాళ్ళు అయితే మాత్రం ధన్యవాదాలు చెప్తున్నాను అనమాట. లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలాంటివంటి డ్యాన్స్ని కానీ ఇలాంటివంటి నృత్యాలను కానీ చాలా అయితే మాత్రం చాలామంది ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అది కాక మాకు టైం అయితే ఎక్కువ లేదు. దాని పరంగా మాకు కొంత దూరం తర్వాత మేము ఎలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. కొంత కొంత టైం మాత్రమే స్పెండ్ చేస్తున్నాం అనమాట. ఇదంతా పేపర్ అనమాట, దానికి సంబంధించినటువంటి పేపరు. ఇక చూసుకుంటే స్టెప్ బై స్టెప్ చూసారు కదా ఎలా వెళ్తే వెళ్తున్నారో. అంతే ఫస్ట్ వాళ్ళు మనకు సార్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత కోలాహలాలు వేసే లేడీస్ కూడా తర్వాత అయితే వస్తుంటారు. ఆ తర్వాత రథాన్ని అయితే నడుపుకుంటూ అయితే మాత్రం అసలు చూసుకుంటే ఏ రకంగా అయితే ఉంది అసలు ఎక్స్ట్రా లెవెల్లో రోడ్డు కూడా ఆ రకంగానే మనకి సపోర్టబుల్ అయితే చేశారనమాట. పోలీసులు కూడా ఒక లైన్ అంతా మేమైతే వెళ్తుండగా ఇంకో లైన్ నుంచి ఆ ట్రాఫిక్ క్లియర్ అయితే చేస్తున్నారు. మేము ముగ్గురం అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట.
విజయవాడ దగ్గర వన్ టౌన్ దగ్గర అయితే మాత్రం ప్రెజెంట్ అయితే మేము అయితే ఇప్పుడు నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. చూసారు కదా, ఇదంతా సెక్యూరిటీ పరంగా పోలీస్ పరంగా ఉన్న ఏరియా అనమాట. ఇదంతా చూసుకుంటే మాత్రం చాలా రద్దీగా అయితే ఉంది. అంటే రోడ్డు కూడా చాలా చిన్నది కాబట్టి కొద్దిగా దగ్గరలో అయితే ఉంటాయి కాబట్టి అన్నీ మనకైనా కానీ క్లియర్ అయితే అయిపోతున్నాయి. మా ముగ్గురు ఇక్కడ నడుచుకుంటూ అయితే మాత్రం ధూమ్ధామ్గా అయితే వెళ్తున్నాం. రోడ్డు పక్క నుంచి రథం అయితే నడుపుకుని వస్తుంది మాత్రం ప్రతి ఒక్కరి వైపు మా వైపు అయితే ఉన్నాయన్నమాట. అట్లా అయితే ఉంది. రథం చూసారు కదా, ట్రాక్టర్ మీద ఏ రకంగా అయితే డెకరేషన్ అయితే చేశారో. అసలు నేను మార్నింగ్ వస్తున్నట్టయితే మీకైతే మాత్రం ఫుల్గా అయితే చూపించినట్టు అయితే జరిగి ఉండేది. ఎందుకంటే ఇక్కడ చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేశారు. ఇక చూసుకుంటే పక్కన చూసారు కదా, గుర్రాలతో రథం అయితే ఏ రకంగా వెళ్తుందో, పెళ్ళికి అయితే వెళ్తున్నట్టుంది. మాకైతే మాత్రం ఎదురైంది అనమాట. చాలా అయితే బాగుంది కదా, చాలా విషయంగా అయితే ఉంది. దాని మీద ఉన్న మనిషిని కూడా భలే నడుపుతున్నాడు అసలు గుర్రాన్ని అయితే మాత్రం. మా పక్క నుంచి అయితే వెళ్ళిపోయింది అనమాట. అది వెనకున్న బ్యాక్గ్రౌండ్ మొత్తం చిట్టినగర్ వైపు వెళ్ళే రోడ్డు అనమాట, కేబిఎన్ కాలేజ్ రోడ్డు. ఇదంతా చూసుకుంటే మేమంతా నడుచుకుంటూ అయితే అలా వెళ్ళిపోతున్నాం అనమాట, స్టెప్ బై స్టెప్. నాకైతే మాత్రం ఫుల్ ఎంజాయ్మెంట్గా అయితే అయిపోయింది. ఇక ఎటువైపు చూసినా మా యొక్క కీర్తనలు, మా యొక్క పాట సౌండ్లు మాత్రమే మారుమోగుతున్నట్టుగా అయితే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే స్వామివారిని దర్శించడానికి చాలా మంది అయితే వస్తున్నారు. చూసారు కదా ఎంత బాగుందో. మేమైతే మాత్రం నడుచుకుంటూ వెళ్తుంటే మా పుణ్యం అయితే అనుకున్నాం అనమాట. ఆ రకంగా అయితే జరిగింది. ఎందుకంటే ఆ నడక కూడా చాలా అదృష్టవంతనే నడిచే విధంగా అయితే ఉంటుంది అనమాట. ఆ అదృష్టం కూడా దొరుకుతుంది శనిదేవుడి యొక్క విగ్రహం పక్క నుంచి నడుచుకుని వెళ్ళడం అంటే. మా సార్లు కూడా వాళ్ళు సాక్స్ వేసుకుంటూ అయితే మాత్రం చాలా కష్టంగా అయితే ఎండలో నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. వాళ్ళకైతే గొడుగు పట్టుకున్నా కూడా వాళ్ళకైతే చెమటలు అయితే ఆ రకంగా అయితే వస్తాయి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి చాలా దారుణంగా అయితే ఉంటుంది అనమాట. చూసుకుంటే మాత్రం ఎండ ప్రభావం అయితే చాలా గట్టిగా అయితే ఉందని చెప్పాలి. ఎందుకంటే మే దగ్గర అయితే ఉంది కాబట్టి చాలా చాలా దారుణంగా అయితే మాత్రం ఎండ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఆ ఎండ నుంచి తట్టుకోవడానికి అయితే మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అయితే ఒక్కొక్కరు అయితే పట్టుకొని తాగుతూనే ఉన్నారు అనమాట. ఆ రకంగా అయితే అయిపోయింది. టైర్డ్ అయితే అయిపోతున్నారు. ట్రాఫిక్ కూడా చాలా మంది అయితే క్లియర్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ అనేది చిన్న చిన్న రోడ్లు కాబట్టి చాలా దారుణంగా అయితే ఉంటుంది ట్రాఫిక్ అయితే మాత్రం. అయినా కానీ దేవుడి గుడి దగ్గరికి అయితే వచ్చేసారు అనమాట. కాసేపు తర్వాత ఇక దర్శనం అయితే చేసేసుకొని మళ్ళీ ప్రారంభం అయితే చేశారనమాట. ఎందుకంటే వెళ్తున్నటువంటి టెంపుల్స్ కూడా దర్శనం అయితే చేసుకుంటున్నారు మా సార్లు అయితే మాత్రం. వేరే లెవెల్లో అయితే మాత్రం డెకరేషన్ అయితే చేయడమే జరుగుతుంది. వెనక నుంచి కూడా చూసుకుంటే మాత్రం ఒక్కొక్కటి వాటర్ ప్యాడ్ కానీ మజ్జిగ ప్యాడ్లు కానీ ఏ రకంగా తెస్తున్నారు చూస్తున్నారు కదా. నాకు కూడా ఐడి కార్డు ఉంటే మాత్రమే ఇస్తానని చెప్పారు. ఇంకా ఐడి కార్డు కూడా మనం అయితే చూపించడం జరిగింది. ఇంకా మన వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళైతే ఇప్పించడం అయితే జరిగింది అనమాట. ఇంకా చూసుకుంటే మాత్రం చాలా బందోబస్తుగా అయితే మాత్రం ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగిందనమాట. చాలా చాలా అంటే చాలా బాగా అయితే చేయడం అయితే జరిగింది. మీరైతే ఏర్పాటు చూసుకోవచ్చు. విజయవాడ ఉన్నట్లయితే మాత్రం శనిదేవి యొక్క విగ్రహం అయితే చూపించుకోవచ్చు అనమాట. 12:15 అయితే అయింది ఇప్పుడు టైం అయితే. చూస్తే మాత్రం చాలా ఎండగైతే ఉందన్నమాట. మీకు బాణుడు యొక్క కిరణాలు అయితే చూపిస్తున్నాను కదా. అదే రకంగా లైట్సింగ్ పైన కరెంట్ వైర్లు అయితే మాత్రం తగలడం అయితే జరుగుతుంది అనమాట. అందుకని మేమైతే కర్ర పెట్టి పైకి అయితే లేపి ఈ యొక్క రథాన్ని అయితే మాత్రం ముందుకు సాగినట్టుగా అయితే చేస్తున్నాను అనమాట. ఆ రకంగా అయితే ఉంది. ఎందుకంటే చాలా కష్టం, క్రిటికల్గా కండిషన్ అనమాట. ఇదంతా మాత్రం చాలా దారుణంగా ఉంటుంది.
ఇక కొంత
కొంత టైం తర్వాత అయితే మాత్రం మేమైతే మాత్రం మా సార్ యొక్క పాత ఇంటి దగ్గరికి అయితే వచ్చి అక్కడ ఆపి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అయితే మాత్రం పూజ చేయడానికి అయితే మాత్రం ఎదురు అయితే చూస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ యొక్క ప్రతిష్టాపించారు కాబట్టి ఈ కంపెనీని వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అయితే రావాలి, వాళ్ళు వచ్చి పూజ చేయాలని ఇక్కడైతే మేము ఆగామన్నమాట. అక్కడ ఉన్న దంపతులు పెద్ద దంపతులు అయినటువంటి వాళ్ళైతే మాత్రం మా సార్ యొక్క ప్రసాద్ సార్ యొక్క పెద్ద తల్లిదండ్రులు అనమాట. ఇక చూసుకుంటే వాళ్ళు పూజ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మాత్రం వాళ్ళు పూజ చేయడానికి అయితే మాత్రం ఇక్కడైతే మేము ఎదురు అయితే చూస్తున్నాం. చాలా బాగా అయితే మాత్రం పూజ అయితే చేస్తాం. మీరు కూడా పూజను అయితే పూర్తిగా అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక దర్శనం అయితే చేసుకోవచ్చు. మీరు కూడా విజయవాడలో ఉన్నట్లయితే మాత్రం శనిదేవి యొక్క టెంపుల్ అయితే ఎక్కడైతే ఉందంటే వినాయకుడి యొక్క స్వామి యొక్క టెంపుల్ పక్కన రోడ్డు అయితే ఫ్లైఓవర్ ఉండేది కదా, ఫ్లైఓవర్ డౌన్ అయితే మాత్రం ఉండిద్ది అనమాట. టెంపుల్కి అయితే వెళ్తున్నప్పుడు దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్న డైరెక్ట్లో అయితే ఉండిద్ది అనమాట. ఇక చాలా అయితే బాగుంటుంది టెంపుల్ అయితే మాత్రం. చూస్తే మాత్రం పూజ చూసారు కదా ఏ రకంగా అయితే చేస్తున్నారో ఆ రకంగా ప్రతి ఒక్క పూజారులు అయితే అక్కడ మంత్రాలు చదువుతూ అసలు ఆ వ్యూ పాయింట్ కూడా అది ఒక రకమైనటువంటి వైబ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. మనం చూసుకోవచ్చు, దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. స్వామివారి దర్శనం కూడా ఆ రకంగా అయితే ఉంటుంది. శనిదేవుని యొక్క కటాక్షం మన వేళ ఎల్లప్పుడూ ఉండుతూ ఉంటేనే మనకు మంచి అయితే జరిగిద్ది. ఆయన లేకపోతే మాత్రం అంతా నాశనం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మంచి అయితే జరగదు. ఒక శనిదేవుడి యొక్క గ్రహం యొక్క ఫలితం అనేది ప్రతి ఒక్కరి మీద ఉండాలి, లేకపోతే మాత్రం అదృష్టం అనేది దక్కదని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చూస్తున్నారు కదా శనిదేవుడి యొక్క విగ్రహాల మీద మాత్రం పడుకోబెట్టడం మీద జరిగిందన్నమాట. గడ్డి మీద అయితే మాత్రం కొద్దిగా అదే ధాన్యం మీద అయితే మాత్రం చూసుకుంటే చాలా గణనీయంగా వీక్షంగా అయితే మాత్రం ఈ యొక్క దృశ్యం అయితే మనం చూసి ఆనందించవచ్చు. చాలా అంటే చాలా బాగా అయితే నేనైతే ఎంజాయ్మెంట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మేము స్టెప్ బై స్టెప్ నడుచుకుంటూ అలా వెళ్ళి చెమట కాడినా కూడా ఎండల్లో అయితే మాత్రం నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను అనమాట. మాతో పాటు చాలా మంది అయితే వస్తున్నారు, వాళ్ళు కూడా చాలా టైర్డ్ అయితే అయిపోయారు. కానీ వాటర్ ప్యాక్స్ మజ్జిగ ప్యాక్స్ అయితే తాగుకుంటూ మేమైతే ముందుకైతే సాగుతూ అలా వెళ్ళిపోతున్నాం అనమాట. స్టెప్ బై స్టెప్ నడుచుకుంటూ ముగ్గురం అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది అనమాట. ఈ మూమెంట్ అనేది చాలా అంటే చాలా తక్కువ టైంలో అయితే మాకైతే చూసుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటప్పుడే మనం మంచిగా అయితే మాత్రం దర్శించుకొని దేవుడి యొక్క పాదసేవ అయితే చేసుకుంటూ మనం అయితే స్టెప్ బై స్టెప్ నడుచుకుంటూ అయితే వెళ్ళొచ్చు. ఎందుకంటే అంత బాగుంటుంది. కానీ కరెంట్ వైర్లు మాత్రం చాలా క్రిటికల్గా అయితే మాత్రం తగులుతున్నాయి. ఎందుకంటే పైకి అయితే లేపాలన్నమాట. ఎందుకంటే చిన్న రోడ్లు కాబట్టి కరెంట్ వైర్లు అనేవి చాలా చాలా అంత దగ్గరలోనే తగులుతున్నాయి అనమాట. దానివల్ల ట్రాఫిక్ కూడా జామ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. రోడ్డు మీద అయితే మాత్రం కొంత ఇబ్బందులు అయితే కలిగించడం అయితే జరుగుతుంది అనమాట. ఒకలే ఒక కర్ర పెట్ట తోస్తుంటే అయినా కానీ ఆ కరెంట్ వైర్లు అనేవి చుట్టుకొని ఉండడం అనేది మేము చూసాం కదా. పక్కనైతే మాత్రం ఉన్నామన్నమాట. అలా కూర్చున్నాం, నుంచున్నాం. ఇంకా ఎందుకంటే టైర్డ్ అయితే అయిపోతున్నప్పుడు అలా కాసేపు రెస్ట్ అయితే తీసుకొని తర్వాత అయితే మాత్రం నడుస్తున్నాం. ఇక మన అమరావతి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. చూసారా టెంపుల్ ఎక్కడ ఉందో, పక్కన మహన అమరావతి అనే దాని బోర్డు పక్కనైతే మాత్రం టెంపుల్ అయితే మనకు కట్టడం అయితే జరిగింది అనమాట. చూసుకుంటే ప్రకాశ పక్కనైతే ఉండిద్ది ఈ రోడ్డు కూడా. చూస్తే మాత్రం చాలా అయితే బాగా అయితే కట్టేశారు టెంపుల్ అయితే మాత్రం. కొద్దిగా అయితే ఉందన్నమాట మా లోపల వర్క్ అయితే మాత్రం మీరైతే వీక్షించవచ్చు. ఈ పాటికైతే అయిపోయింది అనమాట టెంపుల్ అయితే మొత్తం. లోపలైతే చూసుకుంటే ఇక విగ్రహాలు అయితే అక్కడైతే కొద్దిసేపు అయితే పెట్టారనమాట. మనమైతే దర్శనం అయితే చేసుకోవచ్చు. పూజలు కూడా అక్కడైతే ప్రజెంట్ అయితే చేస్తున్నారనమాట. లోపల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. చూస్తే టెంపుల్ మొత్తం ఇదేనమాట. వ్యూ పాయింట్ అయితే చాలా అయితే బాగుంది కదా టెంపుల్ అయితే మాత్రం. ఇక టెంపుల్ రెడీ అయిపోయిన తర్వాత ఆ video కోసం మీరైతే ఎదురు చూడండి. నేనైతే మాత్రం ఫుల్గా అయితే తీసేస్తాను అనమాట వీడియోని అయితే మాత్రం. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా ఓపెనింగ్ అయితే సరిగ్గా అయితే అవ్వలేదు, ఎందుకంటే టెంపుల్ కూడా పూర్తిగా అయితే కట్టడం అయితే జరగలేదు అనమాట. కానీ ప్రతి ఒక్కరైతే ఎండల్లో వచ్చినందుకు గాలి అసలు మామూలుగా అయితే ఫ్యాన్ అయితే వేసేసుకొని వాటర్ అయితే తాగేస్తున్నారు అనమాట, మామూలుగా కాదు. ఇక పూజ చేసిన తర్వాత ఆ యొక్క ఆరతి అయితే తీసుకోమని చెప్పి పూజలు అయితే చెప్పారు. చూసారు కదా ఎంతమంది అయితే తీసేసుకుంటున్నారు అనమాట. మేమైతే ఫైనల్లీ దేవుని యొక్క దర్శనం అయితే చేసుకుంటూ ఆ యొక్క కీర్తన అయితే వినుకుంటూ మేమైతే పాదసేవ చేసుకుంటూ అలా అయితే మేము నడుచుకుంటూ వెళ్తే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు మొత్తానికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఫైనల్ మా సారాలతో అయితే వీడియోస్ ఇంకా ఫొటోస్ అయితే తీసేసుకున్నాం అనమాట ఫుల్గా అయితే.
ఫైనల్ భోజనం అయితే చేసేస్తాం. ఇప్పుడు ఈ video ఇక్కడ ఎండింగ్ అయితే చేస్తున్నాను. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకుని నెక్స్ట్ video కలుద్దాం. ఓకే.
గైస్, ఈ టెంపుల్ యొక్క ఫుల్ video కావాలంటే కామెంట్ అయితే చేయండి. నేను అర్జెంట్గా అయితే తీస్తాను అనమాట. ఫుల్ video అయితే మాత్రం మీరు కామెంట్ చేసినట్లయితే ఈ టెంపుల్ కూడా దర్శించాలని నాకైతే ఉంది. ఇంకా ఫుల్ video కోసం ఎదురైతే చూడండి. ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం. నెక్స్ట్ video కలుద్దాం. Okay, bye.